ఆక్రమణల తొలగింపు నిరంతరాయంగా కొనసాగుతోంది. రహదారులను, మురుకు కాలువలను ఆక్రమించి వ్యాపారాలు నిర్వహిస్తే ఉపేక్షించేది లేదని ప్రకాశం జిల్లా పొదిలి నగర కమిషనర్ కెఎల్ నారాయణ రెడ్డి స్పష్టం చేశారు. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మురుగు కాలువలు పూడిపోయి మురుగునీరు పోయే వీలు లేక రోడ్ల మీదకు వస్తోందని, ఆక్రమణల తొలగింపులో ఎటువంటి రాజకీయ ప్రమేయం ఉండదని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పొదిలిని అభివృద్ధి పరచాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్లు ఆయన తెలిపారు. చిన్న బస్టాండ్ సెంటర్లో రోడ్డును ఆక్రమించుకుని బంకులను తొలగించడం జరిగిందని, పెద్ద బస్టాండ్ సెంటర్లో సులభ్ కాంప్లెక్స్ ను అక్రమంగా కూలగొట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రజల అవసరార్థం త్వరలో సులభ్ కాంప్లెక్స్ ను నిర్మించనున్నట్లు ఆయన తెలిపారు. పొదిలిని అభివృద్ధి పథంలో ప్రయాణింపచేయడం తన బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పొదిలి పట్టణ పరిధిలో ఉన్నటువంటి పెద్ద బస్ స్టాండ్ ఆ దాపునే ఉన్నటువంటి పాత టాయిలెట్ ఏదైతే ఉందో ఆ టాయిలెట్ స్థలము ఆ పురపాలక సంఘానికి సంబంధించిందని చెప్పేసి నేను రికార్డ్స్ వెరిఫై చేసుకున్నాను. అలాగే మన తహసీల్దార్ గారితో కూడా దాన్ని మాట్లాడడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా స్కెచ్ చేసి ఉన్నారు. వాటికి సంబంధించి అది పురపాలక సంఘ సంఘానికి సంబంధించిన స్థలమని చెప్పి ఉన్నారు. అదే అదే కాకుండా ఇక్కడ పట్టణంలో ప్రధానమైన కూడలి ఇది, ఇది పెద్ద బస్ స్టాండ్ అనేది. ఇక్కడ వచ్చినటువంటి బస్ కోసం వెయిట్ చేస్తున్న వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు, ఇతరులు కూడా చాలామంది ఈ వాష్రూమ్స్ లేకపోవడంతో వాళ్ళకు ఏదైనా కానీ టాయిలెట్ లేకపోవడంతో అనేక ఇబ్బందులకు గురి అవుతున్నారని చెప్పేసి నాకు ఇప్పటికే పదిహేడు పది పదిహేడు అప్లికేషన్స్ నాకు కంప్లైంట్స్ రావడం జరిగింది. అలాగే గౌరవ మన మార్కాపురం ఎమ్మెల్యే గారు ఇప్పటికే నాకు టూ టైమ్స్ ఆ టాయిలెట్ సంబంధించి చర్య తీసుకోండి కమిషనర్ గారు, పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు, పబ్లిక్ ఇంపార్టెంట్ మనకు, వాళ్ళ సంక్షేమమే మనకు ప్రధానం కాబట్టి కంపల్సరీగా టాయిలెట్ మనం నిర్మించాలి, దాని మీద చర్య తీసుకో తీసుకోమని చెప్పి మన ఎమ్మెల్యే గారు ఇప్పటికే నాకు అనేక పర్యాయములు చెప్పడం జరిగింది. పబ్లిక్ నుంచి కూడా ఎక్కువ డిమాండ్ ఉంది, ఈ సమస్య ఎక్కువ అవడంతో. అందువల్ల దీన్ని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ స్థలము మా మున్సిపల్ స్థలం ఎంతవరకు ఉందో ఆ స్థలం వరకు దాన్ని నీట్గా క్లీన్ చేసి కొత్త టాయిలెట్స్ పెట్టాలని కట్టాలని ప్లాన్ తోటి ముందుకెళ్తున్నాం. లీగల్గా గౌరవ కోర్టు ఏ ఆర్డర్ ఇచ్చినా కూడా ఆ ఆర్డర్కి లో లోబడి మేము ఫర్దర్ యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటాం. ఏదైనా కానీ కోర్టు ఆదేశాలు మాత్రం కొంచెం తప్పకుండా వాళ్ళ వాటిని అమలు పరుస్తాం. కోర్టు అంటే కూడా ఆదేశాలు కూడా మాకు చాలా గౌరవం, దాన్ని ఫాలో అవుతాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో కోర్టు ఆదేశాల మేరకు మళ్ళీ కూడా ఏదైనా ఉంటే మనం కరెక్షన్ చేసుకుంటాం. ప్రస్తుతానికి ఇక్కడ అశుభ్రతంగా ఉన్నాము. పబ్లిక్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కోసం మనం దీన్ని చర్య చేపట్టడం జరిగింది. దీని మీద ఫర్దర్గా ఏదైనా ఉంటే మాత్రం డెఫినెట్గా అప్డేట్ చేస్తాం. Thank you.